పేరండి?
నా పేరు గోలి సాంబశివరావు.
ఓకే అండి. మీరు ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారండి ఈ పని?
నేను ఒక 25 సంవత్సరాల నుంచి.
25 సంవత్సరాలు చేస్తున్నారా? మనకి ఈ పని వల్ల మీకు వచ్చే ఆదాయం ఎలా ఉందండి?
బాగానే పర్వాలేదు.
పర్లేదండి.
బాగానే ఉంది.
ఓకే. మనకి సమస్యలు ఎలా ఉన్నాయండి ఇప్పుడు ఈ మగ్గాలు నేసేటప్పుడు కానీ కొన్ని సమస్యలు వస్తున్నాయి.
ఇప్పుడు మాకు ఇక్కడ ప్రస్తుతానికేం సమస్యలు లేవు. మేము ఇక్కడ ఇది సహకార సంఘం అండి, సరస్వతి సేన సహకార సంఘం. ఇక్కడ మాకు ఆపుకోకే సరుకుని తీసుకుంటారు, తయారు చేసేది మొత్తం ఇక్కడ ఆపుకోకే. వాళ్ళు సరుకు తీసుకున్నప్పుడల్లా మాకు ఎమ్మటనే డబ్బులు ఇస్తూ ఉంటే, రిలీజ్ చేస్తూ ఉంటే గవర్నమెంట్ ఫండ్స్ మాకేం ఇబ్బందులు ఉండవు. కొంచెం వాళ్ళు లేట్ అయినప్పుడు డబ్బులకి ఇబ్బంది అవుతుంది, అంతవరకే కానీ సమస్యలు ఏం లేవు.
ఓకే. మనకి బ్రిటిష్ వాళ్ళ కాలంలో మనకి ఈ మగ్గాలు నేసే వాళ్ళ మీద అత్యాచారాలు జరిగేవని చెప్పి చెప్పారండి. వాటి గురించి మీకు ఏమైనా తెలుసా అండి?
ఆ రోజుల్లో మన బట్ట కట్టుకుంటే వాళ్ళ బట్ట కట్టడని చెప్పి మన బట్టను రద్దు చేసి వాళ్ళదే కట్టాలని వాళ్ళు ఒక చట్టం తీసుకొచ్చారు. అప్పుడు మన వాళ్ళు ఎవరైనా సాటుగా తయారు చేసి అమ్మినా కానీ వాళ్ళ శిక్షలు వేసేవాళ్ళు, చేతులు కళ్ళు
1759 నుండి 1766 మధ్యకాలంలో ఆంగ్లేయ వ్యాపారులు తక్కువ ప్రతిఫలానికే నేత నేసేలా ఒత్తిడి చేసి ఎదురు తిరిగిన నేతన్నలపై అత్యాచారాలు చేశారు. మూలిగే నక్కపై తాటిపండు పడినట్లు 1780 నాటి క్షామం ప్రజల ప్రాణాలను, ఉపాధిని బలికొంది. ఆ సమయంలో పన్నుల భారం భరించలేక చేనేత వారు అడవులకు పారిపోయారు. మరికొందరు వ్యవసాయ కూలీలుగా మారారు. 1802వ ప్రాంతంలో ఆంగ్లేయ వ్యాపారులు మధ్యవర్తుల ద్వారా అడ్వాన్స్లిచ్చి నేసిన వస్త్రాలను నేతవారి నుండి నిర్బంధంగా సేకరించేవారు. 2024 నాటికి మంగళగిరిలో సుమారు 1000 మగ్గాలు మాత్రమే ఉన్నాయి. కొత్త తరం వారు వివిధ కారణాల వలన నేత పనుల పట్ల ఆసక్తి చూపటం లేదు. పడుగులు చేయటం, మాసు తోడటం, ఇచ్చి ఎలవటం మొదలగు పనులు చేసేవారి కొరత మంగళగిరిలో ఉంది. అందువలన కొందరు మాస్టర్ వీవర్లు చీరాల, పెడన వంటి చేనేత కేంద్రాలకు నూలు పంపి ఆ పనులు చేయిస్తున్నారు.
చెప్పారు.
ఇప్పుడు పూర్వకాలంలో లాగా ఇప్పుడు మనకి ఎవరు మగ్గాలు నేయడం కానీ అలా కానీ జరగడం లేదు.
అంటే కొంచెం తగ్గిపోయింది, దీనికి కష్టం ఎక్కువ, కొంచెం ఆదాయం తక్కువ ఉండేది ఇదివరకు రోజుల్లో. ఇంకా బాధలు పడ పిల్లలంతా ఇప్పుడు చదువుకుంటున్నారు, ఎవరింట్లో చేసినా గవర్నమెంట్ కూడా కొంచెం ప్రోత్సాహం ఇస్తుంది. దాంతోపాటు చదువుకున్న వాళ్ళు ఇతర ఊర్లకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటున్నారు. అందుకని చదువుకున్న పిల్లలు దీంట్లో వృత్తి తెలుసు కానీ అదే వృత్తి మీద ఆధారపడట్లేదు.
ఓకే బాబాయ్ గారు.
యారణ సబ్సిడీ వస్తుంది మాకు, అన్నీ వస్తాయి. కానీ మాకు తయారైన సరుకు మేము ఇక్కడ చేసింది ఒక ఆపుకోకే ఇస్తాం, బయట సరుకు అమ్మం. ఈ ఆపుకో వాళ్ళు షాపుల తరఫున హాస్టల్ పిల్లలకి ఎక్కడో పంపిస్తారు. అయితే ఒక సంవత్సరం నుంచి మాకు పేమెంట్స్ రావట్లేదు సరిగ్గా.
కొత్త ప్రభుత్వం అని ఎట్లాగని కొంచెం వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడానికి కుదరట్లేదు. మాకు కొంచెం మీ ద్వారాగా తెలియపరిచి మాకు తొందరగా పేమెంట్స్ వస్తూ ఉంటే వర్క్ బాగా ఉంటుంది, ప్రొడక్షన్ బాగా ఉంటుంది, మాకు బాగా సాగుతుంది. నూలు అన్నీ మేము ముందు కొనుగోలు చేసుకొని పని వాళ్ళు కాకుండా వీళ్ళు పని చూపిస్తూ ఉంటారు. పైగా ఇప్పుడు జగన్ గారు ఉన్నప్పటి నుంచి ఎలక్షన్స్ లేవు. మాకు DO గారు, ఏడీ గారు సమక్షంలో మా మేనేజర్ గారు ఉంటారు. వర్క్కి అయితే ఏం ఇబ్బంది లేదు, అంతా బాగానే సాగుతుంది. అదండి.
సరే బాబు.
ఫండ్స్ రిలీజ్ చేస్తామంటే గవర్నమెంట్ ఏం ఇబ్బంది ఉండదు మాకు. మాకు రావాల్సిన సబ్సిడీ కానీ, సొసైటీకి రావాల్సిన ఫండ్స్, ఈ సరుకు డబ్బులు ఇప్పటికప్పుడు పని అయితే ఇలా లేకుండా చేపిస్తున్నారు, చేసుకుంటున్నాం. కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పటికప్పుడు యారని కొనుక్కోవాలి. NHDCకి కడితే మేము వాళ్ళు నూలు పంపిస్తూ ఉంటారు. అక్కడి నుంచి తెచ్చుకుంటాం, బయట అక్కడ కొనం. వాళ్ళకి ముందు మనం డీడీ తీసి పంపిస్తే యారని పంపిస్తాం.
ఓకే బాబు. మిషన్లు కూడా వచ్చినాయి కదా, మీరు ఇప్పుడు ఇంకా పాత వాటిలోనే చేస్తున్నారు కదా, ఇప్పుడు కొత్త వాటికి పాత వాటికి?
ఇది మన ఆంధ్ర స్టేట్లో ఈ ఏరియాకి గవర్నమెంట్ మిషనరీ ఆర్డర్ లేదు.
ఓకే.
లేదు. లేకపోతే మేము ఇన్ని కష్టాలు ఎందుకు పడతాం, కాళ్ళు చేతులు పోయి.